పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో మొదటి నుండి 4 వచనములలో కొర్నేలును భక్తిపరుడు మరి ఇటలీలో ఉన్నప్పుడు అతడు చేసిన ధర్మకార్యములో అతని ప్రార్థనలు దేవుని సన్నిధిలో చేరి దేవుని దూత వచ్చి మాట్లాడినట్లు మనం చూస్తున్నాం. ప్రియులారా, మనం ఈ లోకంలో జీవించినప్పుడు మనం చేసే ప్రార్థనలు, మనం చేసే ధర్మ కార్యాలు, మనం చేసే సత్క్రియలు దేవుని సన్నిధిలోనికి చేరతాయి. తగిన సమయమందు యేసు ప్రభువారు మనకి ప్రతిఫలం దయచేస్తారు. కనుక మనం క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత సత్క్రియలు చేసేవారి వలె ఉండాలి. మనం చేసిన సత్క్రియల వలన మనం నిత్య జీవానికి వారసులం అవుతాం. కనుక నీవు నేను మనందరము కూడా ఈ లోకంలో జీవించేటప్పుడు మనము ప్రార్థన చేసేవారిగా, మనము సత్క్రియలు చేసేవారిగా, మనం ఇతరులకి మేలు చేసేవారిగా ఉండేవారి వలె ఉండాలని తెలియచేయచ్చు. దేవుడి వాక్యమును తన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఆయన కృపలో ప్రేమలో వర్ధిల్లుదురుగాక. ఆమేన్.